Hello friends, welcome to our channel. నిన్నైతే నేను ఒక మంచి అప్డేట్స్ వీడియో అయితే పెట్టిన. ఈ స్మాక్డౌన్ హైలైట్స్ వీడియో అయిపోయాక అప్డేట్ వీడియోని అయితే ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. చాలా మంచి అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఏమాత్రం లేట్ చేయకుండా మనం అయితే మన కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు స్మాక్డౌన్ స్టార్టింగ్లోనే మనకి న్యూ బెడ్ లైన్ అయితే రింగ్లోకి వచ్చింది. వాళ్ళు ఇట్లా రింగ్లోకి వచ్చేసారు. రింగ్లోకి వచ్చినప్పుడు ఫ్యాన్స్ అయితే క్రౌడ్ అయితే చాలా అరుస్తారు కదా. క్రౌడ్ అలా అరవంగానే అవుట్ ఆఫ్ నోవేర్ అప్పుడు మనకైతే శత్రువాన్స్ మ్యూజిక్ అయితే వినబడ్డాయి కదా. శత్రువాన్స్ అయితే డబ్ల్యూకి స్మాక్డౌన్లో ఎంట్రీ చేసుకున్నాడు. ఈరోజు శత్రువాన్స్ డబ్ల్యూఎల్ స్మాక్డౌన్లో చాలా అంటే చాలా సెగ్మెంట్లో కనిపించింది గైస్. ప్రతి ఒక్క మ్యాచ్లో శత్రువాన్స్ అయితే ఇంటరప్ట్ చేసిండని చెప్పుకోవచ్చు గైస్. ఒక 2-4 మ్యాచెస్ తప్ప ప్రతి ఒక్క మ్యాచ్లో శత్రువాన్స్ అయితే ఇంటరప్ట్ చేసిండు. ఇది చాలా అంటే చాలా మంచి స్మాక్డౌన్ గైస్. ఈ స్మాక్డౌన్ అయితే చూడండి. స్మాక్డౌన్ స్టార్టింగ్లో న్యూ బెడ్లో అయితే రింగ్లోకి వచ్చింది. దాంతో శత్రువాన్స్ వచ్చింది గైస్. మనకు అవుట్ ఆఫ్ నోవేర్ రింగ్లోకి జిమ్మీ ఊసో వచ్చింది గైస్. జిమ్మీ ఊసో వచ్చి జేకే ఫాటు మీద, సోలో సికా మీద, జేకే కబు మీద డేంజరస్గా అటాక్ చేసిండు గైస్. మనకి స్మాక్డౌన్ స్టార్టింగ్లో ఒక మంచి మ్యాచ్ కూడా చూడనీకి దొరికింది. జేకే కబు వర్సెస్ మనకి జిమ్మీ ఊసో మధ్య ఒక సాలిడ్ అండ్ సాలిడ్ మ్యాచ్. ఈ మ్యాచ్ మనకి చాలా మంచి జబర్దస్త్ wrestling చూడడానికి దొరికింది గైస్. ఈ మ్యాచ్లో ఒక టైప్ చెప్పాలంటే ఈ మ్యాచ్లో ఇద్దరు సూపర్ స్టార్స్ సరి సమానంగా ఫైట్ చేసారు. మంచి మ్యాచ్ ఉండే గైస్. జేకే కబు కూడా ఒక మంచి సూపర్ స్టారే, మంచి మంచి పేరు అయితే సంపాదిస్తుండే స్మాక్డౌన్లో. ఈ మ్యాచ్లో ఒక టైప్ చెప్పుకోవాలంటే ఈ మ్యాచ్లో జేకే కబే గెలిచేటోడు. జిమ్మీ ఊసో కూడా చాలా జబర్దస్త్ ఫైట్ ఇచ్చిండు, నో డౌట్. కానీ మ్యాచ్లో జేకే ఫాటు చేయబట్టి జేకే కబు అయితే ఓడిపోయాడు గైస్. మీకు అర్థమవుతుందా డబ్ల్యూడబ్ల్యూఈ ఏం టీజ్ ఇస్తుందంటే మనకి Solo Sikoa versus Jacob Fatu for SummerSlam match అయితే టీజ్ ఇస్తుంది గాయస్. మనకి మంచిగా అబ్జర్వ్ చేయండి. ఈ స్మాక్డౌన్ వీడియో ఒకసారి ఇలా సెగ్మెంట్ చూడండి, చాలా మంచిగా ఉంటుంది. ఈ సెగ్మెంట్లో మీకు అర్థమవుతుంది సోలో సికోవా వర్సెస్ జేకే ఫాటు మధ్య డిస్టర్బెన్స్ మీకు తెలుస్తుంది. జేకే కబు మధ్య సోలో సికోవా అలాగే మనకి జేకే ఫాటు మధ్య డిస్టర్బెన్స్ తెలుస్తుంది. ఈ మ్యాచ్ విన్నర్ గురించి మాట్లాడితే ఈ మ్యాచ్లో ఫైనల్లీ విన్నర్ అయిపోయాడు జిమ్మీ ఊసో. ఈ మ్యాచ్లో ఫైనల్ అయితే న్యూ బెడ్ లైన్ జేకే కబును ఓడించి జిమ్మీ ఊసో అయితే విన్ అయిపోయింది. ఈ మ్యాచ్ మీకు ఎలా అనిపించింది మీరు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోకండి గైస్. ఫ్రెండ్స్, మనకు ఉమెన్స్ మధ్య ఒక అయితే మంచి మ్యాచ్ అయితే చూనికి దొరికింది గైస్. మనకి వైపర్ నెవేని వర్సెస్ అలాగే జలీనా బేగం మధ్య ఒక మంచి చేస్ లాడర్స్ మ్యాచ్ అయితే చూనికి దొరికింది గైస్. ఈ మ్యాచ్ నో డౌట్ గైస్, ఈ మ్యాచ్ నో డౌట్ చాలా మంచి జబర్దస్త్ wrestling అయితే చూనికి దొరికింది. ఈ మ్యాచ్లో అయితే ఎన్ఎక్స్టీ సూపర్ స్టార్ అయితే మనకి జలీనా బేగాకే సపోర్ట్ ఇచ్చినట్టు ఇచ్చింది. కానీ లాస్ట్ మూమెంట్లో ఏం జరుగుతుందో అయితే మీకు చెప్తాను. ఈ మ్యాచ్లో చాలా మంచి జబర్దస్త్ wrestling చూడడానికి దొరికింది. ఫ్లైఫర్ మేవని కూడా చాలా మంచి wrestling చేసింది. కానీ మ్యాచ్లో విన్నర్ అయిపోయింది జలీనా బేగా. జలీనా బేగా విన్ అయిపోయినాక మనకైతే ఆ ఎన్ఎక్స్టీ సూపర్ స్టార్ జలీనా బేగా పైన అయితే డేంజరస్ అంటే డేంజరస్ అటాక్ చేసింది. ఎన్ఎక్స్టీ సూపర్ స్టార్ అయితే జలీనా బేగాకి ఛాలెంజ్ అయితే చేసింది guys for United States champion women's. Friends, మనకు నెక్స్ట్ అయితే అలెక్సా బ్లాక్ వర్సెస్ ఎల్ఏ నైట్ మధ్య ఒక సాలిడ్ అంటే సాలిడ్ మ్యాచ్ అయితే చూడనీకి దొరికింది గైస్.
ఇలా సెగ్మెంట్ మీకు ఎలా అనిపించింది?
ఫైనల్లీ అలెస్టర్ బ్లాక్స్కి అయితే మంచి పుష్ అయితే అలెస్టర్ బ్లాక్స్కి అయితే మంచి పుష్ అయితే ఇస్తున్నారు గైస్. చాలా మంచి జబర్దస్త్ wrestling అయితే చూడనీకి దొరికింది. ఎల్ఏ నైట్ కూడా చాలా మంచి జబర్దస్త్ wrestling చేసారు గైస్. ఇంకా డబ్ల్యూ చాలా తెలివిగా ఆలోచించారు గైస్. చూడండి, వీళ్ళిద్దరు జబర్దస్త్ సూపర్ స్టార్స్, మంచి మంచి పేరు అయితే సంపాదించాడు. అలెస్టర్ బ్లాక్ ఫస్ట్ ఉన్నప్పుడే డబ్ల్యూలో మంచి పేరు అయితే సంపాదించిండు. మనకి ఎల్ఏ నైట్ కూడా మంచి పేరు అయితే ఉండే ఎల్ఏ నైట్కి. వీళ్ళిద్దరు ఇట్లా ఎవరు విన్ అవుతారని చాలా చాలా ఉండే గైస్. ఈ మ్యాచ్ చూసినప్పుడు ఎవరు విన్ అవుతారని ఎక్సైట్గా చూసిన మ్యాచ్. కానీ ఈ మ్యాచ్లో అవుట్ ఆఫ్ నోవర్ మనకి సెత్ రోలిన్స్ అయితే ఎంట్రీ ఇచ్చిండు కదా. సెత్ రోలిన్స్ ఎంట్రీ ఇచ్చి ఎల్ఏ నైట్ పైన అటాక్ చేసిండు. ఎల్ఏ నైట్ పైన అటాక్ చేసినాక మనకి అలెస్టర్ బ్లాక్ రింగ్ బయట ఉంటాడు. అలెస్టర్ బ్లాక్ Seth Rollins face to face చూడనీకి దొరికింది గైస్. ఇలా పాత రైవల్ అయితే గుర్తొచ్చింది అప్పుడు, చాలా మంచి ఫేస్ టు ఫేస్. ఇక్కడ చూడండి, నేను స్క్రీన్ పైన వేస్తా, మనకి చాలా మంచి ఫేస్ టు ఫేస్ అయితే చూడనీకి దొరికింది. కానీ ఈ సెగ్మెంట్లో అప్పర్ అండ్ సెత్ రోలిన్స్ ఉండే. ఎందుకంటే ఈ సెగ్మెంట్లో మనకైతే బ్రాన్ బ్రేకర్, బ్రాన్సన్ రీడ్ వచ్చి అలెస్టర్ బ్లాక్ పైన అటాక్ చేసారు. ఈ సెగ్మెంట్లో అప్పర్ అండ్ సెత్ రోలిన్స్ టీమ్ అయితే ఉండే గైస్. ఫ్రెండ్స్, మనకు నెక్స్ట్ అయితే ఒక మంచి సెగ్మెంట్ అయితే చూడనీకి దొరికింది. ఒక ట్రిపుల్ థ్రెట్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు, tag team triple threat match అని చెప్పుకోవచ్చు గైస్. మంచి మనకి రియా రిప్లీ అలాగే Alexa Bliss NXT super star మధ్య ఒక మంచి ట్యాగ్ టీమ్ మ్యాచ్ అయితే చూడనీకి దొరికింది గైస్. ఈ మ్యాచ్ చాలా అంటే చాలా మంచిగా ఉండే గైస్. ఈ మ్యాచ్లో ఫైనల్లీ మనకి విన్నర్ అయిపోయింది అలెక్సా బ్లెస్ అండ్ మనకి రియా రిప్లీ NXT super star అయితే ఈ మ్యాచ్లో విన్నర్ అయిపోయింది గైస్. ఈ మ్యాచ్ మీకు ఎలా అనిపించిందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి గైస్. మనకు నెక్స్ట్ అయితే ఒక మంచి సెగ్మెంట్ అయితే చూడనీకి దొరికింది గైస్. సెగ్మెంట్ కాదు మ్యాచ్, మనకు మంచి మ్యాచ్ అయితే చూడనీకి దొరికింది. మనకి పెంటా ఆండ్రాదే వర్సెస్ మనకు అమెరికన్ నైట్మేర్ మధ్య ఒక మంచి మ్యాచ్ అయితే చూడనీకి దొరికింది గైస్. ఈ మ్యాచ్ చాలా మంచి wrestling చూడనీకి దొరికింది గైస్. ఈ మ్యాచ్ మధ్యలో చాట్ కేబుల్ మాటి మాటికి ఇంటరప్ట్ చేస్తుంటాడు, అయినా కానీ మ్యాచ్ చాలా మంచి wrestling అయితే చూడనీకి దొరికింది గైస్. నో డౌట్ పెంటా ఆండ్రాదే ఉన్నాడంటే చాలా మంచి wrestling, ఇద్దరు మంచి సూపర్ స్టార్స్ వచ్చి మంచి wrestling అయితే చూడనీకి దొరికింది గైస్. ఈ మ్యాచ్ విన్నర్ గురించి మాట్లాడితే ఈ మ్యాచ్ మధ్యలో ఏమైందంటే చాట్ కేబుల్ పైన ఒక సూపర్ స్టార్ అయితే అటాక్ చేసిండు. మీరు మొన్న రాళ్ళ కూడా చూసారు, మొన్న రాళ్ళ కూడా ఒక ఆయన అటాక్ చేసిండు చాట్ కేబుల్ పైన. ఇప్పుడు కూడా సేమ్ అలాగనే అటాక్ చేసిండు గైస్. మనకి ఇలా మధ్య ఒక మ్యాచ్ కూడా చూడడానికి దొరుకుతాయని రూమర్స్ వస్తున్నాయి గైస్. డబ్ల్యూఎల్ ఏమని తీసిస్తుందంటే ఒక న్యూ సూపర్ స్టార్ అన్నది చూడండి నేను అప్డేట్ వీడియోలో. ఆ న్యూ సూపర్ స్టార్స్ ఇంకెవరో కాదు ఈయననే అని కూడా మనకు టీజ్ అవుతుంది. మనీ ఇన్ the బ్యాంక్లో ఒక న్యూ సూపర్ స్టార్స్ రిటర్న్ చేస్తాడని చెప్పిన ఆ సూపర్ స్టార్ ఎవరో కాదు ఈ ఇప్పుడు చాట్ కేబుల్ పైన అటాక్ చేసిన ఆయన కూడా అని కూడా రూమర్స్ వస్తున్నాయి గైస్. మనకి ఈ మ్యాచ్ గురించి మాట్లాడుకుంటే ఈ మ్యాచ్ అయితే మనకి పెంటా ఉన్ను ఆండ్రాడ్ అయితే గెలిచింది గైస్. ఈ మ్యాచ్ ఇక్కడనే అయిపోయింది గైస్. మీకు ఈ మ్యాచ్ పైన ఎలా అనిపించింది మీకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయడం అయితే మర్చిపోకండి గైస్. ఈ మ్యాచ్ చాలా బాగా wrestling ఉండే ఈ మ్యాచ్ అయితే మీరు టీవీలో చూడండి గైస్ ఖచ్చితంగా. ఫ్రెండ్స్, మనకి నెక్స్ట్ మీ ఇంట్లో అయితే cody rhodes అలాగే World heavyweight champion Jey Uso అయితే రింగ్లోకి వచ్చారు గైస్. వీళ్ళు ఒక మంచి సెగ్మెంట్ అయితే కట్ చేసారు గైస్. ఈ నెక్స్ట్ ఒక నైట్ అయితే మనకి మనీ ఇన్ the bank అయితే ఉన్నది. ఈ మనీ ఇన్ the బ్యాంక్లో నేను, నా ఫ్రెండ్ jay uso మేమిద్దరం కలిసి జాన్ సీనాను Logan Paul అయితే డేంజరస్ అటాక్ చేస్తాం, డేంజరస్ కొడతాం, ఈ మ్యాచ్లో మేమే విన్ అవుతామని cody rhodes అయితే చెప్తూ ఉంటాడు గైస్. jay uso కూడా, jay uso మైక్ తీసుకొని ఏమన్నాడంటే ఈ మనీ ఇన్ the బ్యాంక్లో Logan Paul మూతి ముఖం పలగొడతా, నేనే స్టిల్ వరల్డ్ హెవీవెయిట్ ఛాంపియన్ ఉంటాం, cody rhodes కూడా అతి త్వరలోనే ఛాంపియన్ అవుతాడని కూడా jay uso అయితే మనకు అనడం జరిగింది గైస్. ఈ సెగ్మెంట్ అయితే చాలా మంచిగా ఉంటుంది గైస్. ఈ సెగ్మెంట్లో చాలా మంచి వరుస అయితే చూడడానికి దొరికినాయి, చాలా మంచి కాన్సెప్ట్ ఎంట్రీ అయితే చూడడానికి దొరికింది గైస్. ఈ సెగ్మెంట్లో అక్కడ అప్పుడే ఎంట్రీ అయిపోయింది John Cena guys. John Cena అయితే సెగ్మెంట్కి అయితే ఎంట్రీ తీసుకున్నాడు గైస్. జాన్ సీనా ఏం లేదు గైస్, జాన్ సీనా ఎంట్రీ తీసుకొని సైలెంట్గా ఉన్నాడు. అక్కడ ఒక ఆయన వచ్చి రింగ్ అనౌన్స్ చేసిండు guys, please welcome to John Cena అని కూడా రింగ్ అనౌన్స్ అయితే చేసిండు గైస్ జాన్ సీనాని. అప్పుడు జాన్ సీనా అయితే చాలా చాలా మంది ఫ్యాన్స్ ఏం చేశారంటే John Cena suck, John Cena suck అని అక్కడ ఉన్న క్రౌడ్ అయితే ఒర్రిరు గైస్. మనకి జాన్ సీనా సైలెంట్గా ఉన్నాడు గైస్, సైలెంట్ అంటే సైలెంట్గా ఉన్నాడు. అవుట్ ఆఫ్ నోవేర్ మనకు out of nowhere Logan Paul అయితే డేంజరస్ అటాక్ చేసిండు jay uso పైన, ఒక నకల్ పంచ్ ఇచ్చిండు గైస్. అలాగే ఇప్పుడు దాని లాభం లేసి జాన్ సీనా కోడి రోడ్స్కి ఒక ఏ ఇచ్చిండు గైస్. ఇక్కడ ఇలా సెగ్మెంట్ అయిపోయింది గైస్. ఈ సెగ్మెంట్లో మొత్తం అప్పర్ అయిన అనేది John Cena Logan Paul ఉండే గైస్. ఈ సెగ్మెంట్ మీరు ఖచ్చితంగా టీవీలో చూడండి, చాలా మంచి సెగ్మెంట్ గైస్. John Cena fans ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి ఇదే John Cena last TV show అని చెప్పుకోవచ్చు. ఇదే ఈ ఇయరే లాస్ట్ టీవీ షో. మంచిగా ఎంజాయ్ చేయండి జాన్ సీనా ఫ్యాన్స్ అని నేను చెప్తున్నా. ఇక్కడనే వీడియో అయిపోయింది గైస్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో కొంచెం తట్టుకుంటా వచ్చింది వాయిస్, నెక్స్ట్ వీడియోలో అయితే చాలా మంచి క్లారిటీతో అయితే వీడియో చేస్తాను. నెక్స్ట్ అయితే మనకి John Cena life style video అయితే మనకి వస్తుంది గైస్. ఈ money in the bank PP after మనకి నెక్స్ట్ వీడియో రిలీజ్ అయ్యేది John Cena life story అయితే. మీరు అయితే ఖచ్చితంగా ఈ లైఫ్ స్టోరీ వీడియోస్కి అయితే విజిట్ చేయండి. బ్రాక్ లెస్నర్ లైఫ్ స్టైల్ వీడియోకి అయితే మంచి వ్యూస్ అయితే వచ్చినాయి, 900 దాకా. చాలా మంచి సపోర్టివ్ పెడుతుర్రు. ఇలాగనే మన స్మాక్ డౌన్ రా హైలైట్స్ వీడియోస్కి అలాగే అప్డేట్స్ వీడియోకి కూడా సపోర్టివ్ పెట్టాలని కోరుతూ ఇక్కడనే వీడియో అయితే అయిపోయింది గైస్.